హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేనైతే బ్లౌజ్ కుట్టాను ఈరోజు వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ అండి. ఇది సిల్వర్ కలర్ అయితే బార్డర్ వచ్చింది, రెండు సైడ్లు వచ్చిందండి బార్డరు. ఒక బార్డర్ అయితే హ్యాండ్స్కి వేశాను, ఇంకో బార్డర్ అయితే ఇలా పైపింగ్ వేశానండి. కానీ వాళ్ళు ఏం వెయ్యొద్దన్నారు, కానీ నేనైతే లుక్ అనేది బాగుంటుంది కాబట్టి ఇలా అయితే వేశాను. థ్రెడ్ పైపింగ్ అండి ఇది, థ్రెడ్తోని వేశాను, మామూలు క్లాత్తోనైతే ఏం కాదు. బార్డర్ ఇలా వచ్చినప్పుడైతే మనకి నార్మల్గా అయితే అసలు రాదు పైపింగ్ అనేది, కానీ ఇక్కడ ఫిట్టింగ్ అనేది సూపర్గా ఉంది. అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీ మీరు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కుట్టుకుంటే మనకైతే లుక్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ముందు నెక్ అయితే ఎంత బాగా వచ్చిందో రౌండ్గా ఇలా కుట్టుకోవాలి మనము. ఇలాంటి స్టిఫ్ క్లాత్లు వస్తే పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మన నార్మల్ క్లాత్ల కన్నా ఇలా ఇలా వస్తేనైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.